ఓర్చిడ్ ప్లాంట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? సో అలా ఆర్కిడ్ ప్లాంట్స్ని ఇష్టపడే వాళ్ళకు ఒక టిప్. మనకు ఆర్కిడ్స్ బాగా గ్రో అవ్వాలనుకోండి, ఇక్కడ చూసారా, ఇది మనకు ఒకసారి ఫ్లవరింగ్ వచ్చి ఉంటుంది. ఇక్కడ వచ్చిన తర్వాత అది స్టెమ్ ఎక్స్టెండ్ అవుతూ వెళ్తూ ఉంటుంది. నోటీస్ చేశారా? ఇక్కడ ఈ వైట్ కలర్ డాట్స్ అన్నీ ఒకసారి మనకు అక్కడ ఫ్లవర్స్ వచ్చి ఉంటాయి. ఆ ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత ఆ స్టెమ్ అలా ఎక్స్టెండ్ అవుతూ వెళ్తుంటుంది. చూసారా, ఇప్పుడు ఇది కొత్త స్టెమ్ ఎడ్జ్లో స్టార్ట్ అయ్యింది. అలా కాకుండా మనకు ఇక్కడి నుంచే ఇంకొక స్టెమ్ రావాలంటే ఏం చేయాలంటే ఒక చిన్న టిప్, అది నాకు కూడా చాలా రోజుల వరకు తెలియలేదు అనుకోండి. ఇక్కడ ఇలా చూసారా, ఇక్కడ నోటీస్ చేశారు, ఇక్కడ అక్కడ ఒక చిన్న లీఫ్ లాగా ఉంటుంది, దాన్ని మనం ట్రిమ్ చేయాలి. చూసారా, దాన్ని అలా ట్రిమ్ చేసేసినప్పుడు ఇలా వైట్ డాట్స్గా టర్న్ అవుతుంది. మనం ముందుగానే ట్రిమ్ చేసి పెట్టేసామనుకోండి, ఒకసారి మనం ఫ్లవరింగ్ అయిపోయాక రిమూవ్ చేశాక అలా ట్రిమ్ చేసి పెట్టామనుకోండి, అక్కడి నుంచే న్యూ బ్రాంచ్ రావటానికి ఛాన్సెస్ ఉంటాయి. లేదనుకోండి అనవసరంగా ప్లాంట్ అంతా ఎక్స్టెండ్ అవుతూ వెళ్తుంది. అది కూడా బ్యూటిఫులే అనుకోండి, బట్ స్టిల్ మనకి ఇక్కడే మోర్ బ్రాంచెస్ రావాలి, మోర్ ఫ్లవరింగ్ కావాలి అంటే ఇలా ఎక్కడికక్కడ, ఇక్కడ కూడా ఉంది చూసారా చిన్న లీఫ్. సో అలాగ దాన్ని ట్రిమ్ చేసేయండి, లీఫ్ ట్రిమ్ చేసేయండి. ట్రిమ్ చేసేస్తే దాని గ్రోత్ ఇక్కడి నుంచి కూడా ఫర్దర్ ఎక్స్టెండెడ్ ఫ్లవరింగ్కి ఛాన్స్ ఇచ్చిన వాళ్ళము అవుతాం అన్నమాట. అదండి, బాయ్.